హలో అందరికీ, welcome to my channel. Evening snacks కోసం బియ్యం పిండితో చేసుకునే సింపుల్ స్నాక్ రెసిపీ చాలా రుచిగా అనిపిస్తాయి. ఇంట్లోనే బియ్యం పిండితో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని చాలా త్వరగా చేసుకోవచ్చు. అంతేకాదు కొంచెం ఎక్కువగా తయారు చేసుకున్నామంటే 2-3 వారాల పాటు స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. తినే కొద్దీ తినాలనిపించే ఈ స్నాక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్లోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు కొలత కోసం కప్ అయినా యూస్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న వాటర్ బాగా హీట్ అవ్వాలి. చూస్తున్నారు కదా, బబుల్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్కి సరిపడా సాల్ట్ని అయితే తీసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోండి. ఒకవేళ మీకు మరీ తక్కువగా అనిపిస్తే తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారం, ఆ తర్వాత సన్నగా తరిగిన కరివేపాకును కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. కరివేపాకు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే లైట్గా మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. తర్వాత మనం తీసుకున్న ఒక్క గ్లాస్ వాటర్కి కరెక్ట్గా ఒక కప్పు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా పర్లేదు. సో ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత కలుపుకుంటే మనకు చేతులు కాలిపోకుండా ఉంటాయి. సో కొద్దిసేపటి తర్వాత మూత తీసేసి పక్కన పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని యాడ్ చేస్తున్నాను. నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్ సీడ్స్ ఉంటాయి కదా, కలోంజీ గింజలు, అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మనకు కిరాణా షాప్స్లో దొరుకుతాయి. సో బాగా వేడిగా ఉంటుంది కదా, కొంచెం కాలుతుంది అనుకున్నప్పుడు హ్యాండ్స్ కొంచెం అలా వెట్ చేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా కొంచెం చల్లారాలి, కొంచెం వేడి ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకొకసారి మూత పెట్టేసుకుంటున్నాను. పిండిని కలుపుకునేటప్పుడు ఓపెన్గా మాత్రం ఉంచకండి, ఇలా క్లోజ్ చేసి పక్కన పెట్టుకోండి. లేదంటే ఒక క్లాత్ అయినా పరుచుకోవాలి, లేదంటే పిండి బాగా ఆరిపోతుంది. పిండి కొంచెం చల్లారిన తర్వాత అలా ఒత్తుకుంటూ కలుపుకుంటే బాగా ముద్దయిపోతుంది. మరీ వేడిగా ఉన్నప్పుడు కలపడం కష్టమవుతుంది. అలా అని మరీ చల్లగా అయిపోయే వరకు వెయిట్ చేసుకోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ముద్ద చేసుకుంటే సరిపోతుంది. పిండి మొత్తం కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఒక క్లాత్తో అయినా క్లోజ్ చేసి పెట్టుకోవాలి, లేదంటే ఇలా లిడ్తో అయినా క్లోజ్ చేసుకోవాలి. పిండి కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేస్తున్నాను. మీరు బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది మీరు వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నేను మర్చిపోయాను కాబట్టి ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ టైంలో మనం బటర్ కానీ గీ కానీ యాడ్ చేస్తున్నప్పుడు పిండి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా గీ కానీ బటర్ కానీ ఇందులో యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, పిండి మొత్తం స్ప్రెడ్ అవ్వడం కోసం నేను పిండిని ఎలా మిక్స్ చేసుకుంటున్నానో. తర్వాత ఒకసారి పిండి మొత్తాన్ని ఒక బాల్ లాగా తయారు చేసుకొని మళ్ళీ క్లోజ్ చేసేసుకోవాలి. పిండి కలుపుకోవడం అయిపోయిన వెంటనే కడాయిలో ఆయిల్ హీట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఈ బాల్స్ని ఉసిరికాయ సైజులో తీసుకోవాలి. చిన్న ఉసిరికాయ సైజులో తీసుకున్న తర్వాత హ్యాండ్స్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. మీకు కావాలంటే హ్యాండ్స్కి ఆయిల్ని కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ నేనైతే అప్లై చేసుకోకుండా నార్మల్గా చేస్తున్నాను. ఇలా మనం వీటిని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఎడ్జెస్లో అలా క్రాక్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. అలా ఫింగర్స్తో ట్యాప్ చేస్తూ ఉంటే రౌండ్గా వచ్చేస్తాయి. అలా మనం తీసుకున్న పిండి మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుంటూ ఇలా చిన్న చిన్న బిళ్ళల్లాగా ఒత్తుకోవాలి. ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు పెద్దగా టైం పట్టదు, చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఈవినింగ్ స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసామనుకోండి, తిన్న వరకు తినేసి మిగిలినవన్నీ స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. మీకు వీటిని చేత్తో చేయడానికి టైం పడుతుంది అనుకుంటే పూరి ప్రెషర్తో కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో ఒకేసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే ఆయిల్లో ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేయడం చాలా తేలిగ్గా అనిపిస్తుంది. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఒక్కొక్కటిగా మనం ప్రిపేర్ చేసినవన్నీ 4-5 ఒకేసారి తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూసారా, వీటిల్ని ఆయిల్లో అలా వేయగానే అప్పడాలు పొంగినట్టు అలా పైకి తేలుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు వీటన్నిటిని మనం ఆయిల్లో వేసుకున్న తర్వాత వెంటనే టర్న్ చేయకూడదు. ఒక 2-3 నిమిషాల తర్వాత టర్న్ చేసుకున్నామంటే విరిగిపోకుండా ఉంటాయి. తర్వాత ఒక్కొక్కటి స్లోగా టర్న్ చేసుకోవాలి. అలాగే అన్నిటినీ రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత ఆయిల్లో బబుల్స్ అన్నీ స్టాప్ అయిపోతాయి. ఈ స్టేజ్లో మనం సపరేట్ చేసేసుకోవచ్చు. బబుల్స్ స్టాప్ అవ్వకముందే తీసి పక్కన పెట్టేసామంటే వేడి చల్లారంగానే మళ్ళీ అవి క్రిస్పీనెస్ పోయి మెత్తగా అయిపోతాయి. కాబట్టి బబుల్స్ పూర్తిగా స్టాప్ అయిపోయే వరకు స్లోగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫైనల్గా బబుల్స్ స్టాప్ అయిపోయేటప్పటికి స్నాక్స్ కూడా మంచి కలర్లోకి వస్తాయి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే ఆయిల్ నుంచి వీటిని బయటికి తీసుకోవాలి. ఆయిల్ నుంచి బయటికి తీసిన వెంటనే మనకు కావాలంటే టిష్యూ పేపర్లో అయినా వేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ బబుల్స్ అనేవి చాలా వరకు స్టాప్ అయిపోయాయి. అలాగే స్నాక్స్ కలర్ కూడా చేంజ్ అయింది. ఈ స్టేజ్లో వీటిని తీసి పక్కన పెట్టేసుకోవడమే. సో మీ అందరికీ బియ్యం పిండితో చేసిన ఈ సింపుల్ స్నాక్ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.